పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మే ఎయిత్ రోజు పాకిస్తాన్ ముస్కరులు సియాచిన్ ప్రాంతం నుండి కార్గిల్ ఏది ప్రాంతం అయితే ఉందో లే లద్దాఖ్ తర్వాత శ్రీనగర్ లేకు మరియు సియాచిన్ పోయే దారి లోపల ముస్కరులు వాళ్ళు వచ్చి అక్కడ మన పోస్టుల పైన ఆక్యుపై చేసుకొని, ఎందుకంటే చలికాలం లోపల ఆ పోస్టులు మనకు వెనక్కి వస్తాం, వింటర్లో వెనక్కి వస్తాము వెనక్కి వస్తాము సమ్మర్లో ముందుకు వెళ్తాము. మనం వెనక్కి వచ్చిన దాన్ని చూసుకున్న తర్వాత పాకిస్తాన్ వాళ్ళు మెల్లమెల్లగా మన పోస్టులను మెల్లగా ఉంది అక్కడి నుంచి యుద్ధానికి తయారు చేశారు. కొందరు గొర్రెల కాపర్లతో ఈ విషయం తెలుసుకో తెలిసినది. గొర్రెల కాపర్లు తెలిసిన వెంబడే మన సైనికులు పెట్రోలింగ్ పంపించిండ్రు. ఫస్ట్ ఒక ఐదు మందిని పంపిస్తే ఐదు మందిని కాల్చేసిన వాళ్ళు. తర్వాత మళ్ళీ పది మంది పంపించారు, పది మంది వాపసు రాలేదు. ఈ సమయం లోపల మన ఇండియన్ ఆర్మీకి సూచనలు ఏమి ఇచ్చిందంటే, పాకిస్తాన్ వాళ్ళు అక్కడి నుండి ముష్కరులు ఏదైతే వచ్చారో వాళ్ళు ముష్కరులు కాదు, పాకిస్తాన్ సైన్యమే అక్కడ యుద్ధాన్ని చేయడానికి మన పోస్టులు సియాచిన్ ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకోవడానికి ఇది పన్నాగం చేశారని అన్నారు. దాని తర్వాత ఏమైందంటే, ఇది మన బ్రిటిష్ బ్రిటిష్ ప్రభుత్వం మన దేశం నుంచి బ్రిటిష్కి వెళ్ళేటప్పుడు ఈ సియాచిన్ ప్రాంతంని ఎక్కడ పంచలేదు. అది చైనా, పాకిస్తాన్, ఆ తర్వాత భారతదేశాన్ని ముగ్గురు సమక్షంలో అది ఉంది, పెండింగ్లో ఉంది. ఆ తర్వాత లాహోర్ ఒప్పందము, తర్వాత సిమ్లా ఒప్పందంలో కొంచెం భాగం ఎవరికి వీలైందో వాళ్ళు ఉన్నారు. దాని తర్వాత ఇప్పుడు ఈ యుద్ధానికి వచ్చిన తర్వాత మనకు అప్పుడు తెలిసింది ఏమైతుందంటే, వాళ్ళ ప్రాంతము ఎత్తైన ప్రాంతము, మనం కింద ఉన్నాం. అప్పుడు లే లద్దాకు, ఆ తర్వాత సియాచిన్ పోయే దారి లోపల టైగర్ హిల్స్, మరి కొన్ని గ్రేట్ రిఫరెన్స్ లోపల ఉంటాయి కొన్ని కొండలు, ఆరు ఏడు కొండలు ఉన్నాయి. ఆరు ఏడు కొండల పైన వాళ్ళు ఎత్తైన ప్రాంతం, మనం కింద ఉన్నాం. అక్కడి నుంచి మన పైన సైనికులను చేసి దాదాపు ఈ కార్గిల్ యుద్ధంలో ఐదు వందల ముప్పై ఆరు మంది మన సైనికులు వీరమరణం పొందారు. వాళ్ళ వాళ్లకు ఈరోజు ఇది ఈ రోజు ఏంటంటే విజయ దినోత్సవం. అంటే ఆ కార్గిల్ నుంచి వాళ్ళ దాదాపు రెండు వేల ఐదు వందల సైనికులని మనం చంపేశాం. మనము ఐదు వందల ముప్పై ఆరు చనిపోతే పాకిస్తాను ఐదు రెండు వేల ఐదు వందల మంది చంపి ఆ టైగర్ హిల్స్ని మనం ఆక్యుపై చేసుకున్నాం. టైగర్ హిల్స్ కార్గిల్ లోపల ఉన్న ప్రాంతము కాబట్టి అక్కడ ఇప్పటికైనా వాళ్ళవి అక్కడ ఏదంటే వార్ మెమోరియల్ ఉన్నాయి. కార్గిల్ అనే ప్రాంతం లోపల వార్ మెమోరియల్ ఉన్నాయి. అక్కడ ఈరోజు ప్రైమ్ మినిస్టర్ కూడా అక్కడ సంతాప దినాలు తెలిపిండు. అందుకే ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మన మాజీ సైనికుల సంఘం నుండి ఈ ఈ ర్యాలీ నిర్వహిస్తాం. మేము క్యాండిల్ ర్యాలీ నిర్వహించి ఈ జయప్రదం చేస్తాము. ఎస్పీ గారు సమక్షం లోపల ఈ రో సండే రోజు ఫంక్షన్ హాల్ లోపల ఇదే ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో సిల్వర్ జూబ్లీ సిల్వర్ జూబ్లీ కనుక ఈ సందర్భంగా పెద్ద ఎత్తున కూడా ప్రోగ్రాం ఉంటుంది. దయచేసి మీడియా వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా రావచ్చు అక్కడికి. మాజీ సైనికులు వాళ్ళ ఫ్యామిలీస్ తోటి కూడా పసల కృష్ణారెడ్డి గార్డెన్ లోపల మీ అందరూ హాజరయ్యి వీటిని జయప్రదం చేయాలని మనవి చేస్తున్నాం. జై హింద్.
నా పేరు వేణుగోపాల్ రెడ్డి, mahabubnagar ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిని, మాజీ సైనికుల.
కార్గిల్ మనము జరుపుకుంటున్న ఇది అమరవీరుల విజయం అనుకోండి, మన బాధాకరము రెండు కలిపి ఉన్నాయి కాబట్టి మనం ఈ శాంతియుతంగా చేస్తున్నాము. క్యాండిల్ ర్యాలీ వాళ్ళ కోసమే ఉపయోగిస్తున్నాము. ఇంకోటి నైన్టీన్ నైంటీ నైన్ మేలో స్టార్ట్ అయ్యి నైంటీ నైన్ జూలైలో ఎండ్ అయింది. మించుమించు మూడు నెలలు పోరాటం చేసిన తర్వాత పాకిస్తాన్ వాళ్ళు అమెరికా మధ్యవర్తిత్వంలో మన వాళ్ళు విడుదల కావడం జరిగింది. ఇంచుమించు మన మూడు నెలల కార్గిల్ వ్యవధిలో ఐదు వందల నుంచి ఆరు వందల మంది సైనికులు అమరులైనరు. దగ్గర దగ్గర పదమూడు వందల మంది గాయపడ్డారు.
Audio Jungle.